రాజేశ్వరి తొందర్రా.
అబ్బబ్బబ్బా, ఎందుకండి అలా గావు కేకలేస్తున్నారు?
ఇదిగో ఇక్కడ కొంపలు మునిగిపోతున్నాయి.
ఎవరి కంపలు ఎందుకు మునిగిపోతున్నాయి?
మన కొంపే చూడు కళ్ళారా.
ఏం మాట్లాడుతున్నారండి? పిల్లాడు దేవుడికి దండం పెట్టుకుంటున్నాడండి.
కొంపలు మునిగినియే. అక్కడ రాముడు ఉన్నాడా? ఇక్కడ కృష్ణుడు ఉన్నాడా? అక్కడ బ్రహ్మచారి ఉన్నాడు. పోయి పోయి బ్రహ్మచారికి ఎందుకు దండం పెడుతున్నాడు?
అవును, నేను కూడా బ్రహ్మచారిలాగా మిగిలిపోతాను. అబ్దుల్ కలాంలా, వాజ్పేయిలా జీవితంలో ఏదైనా సాధించాలి.
ఏయ్, చెప్పుతో కొడతా. పిచ్చి పిచ్చి వేషాలేసావంటే అందుకు సన్యాసం తీసుకుంటావా నువ్వు?
మీరునండి, ప్రతిదానికి వాడి మీద కేకలేసుకుంటూ చిన్నపిల్లాడు ఏదో తెలుసో తెలియకో మాట్లాడుతుంటే.
నిజమేనమ్మా, నేను పెళ్లి చేసుకోను.
అమ్మా చూసావంటే వీడు మన ఆశల్ని అడియాసలు చేసేలా ఉన్నాడు.
అయ్యో
సన్యాసుల్లో కలిసేవాళ్ళలాగున్నాడమ్మా. అమ్మా వాడికి గోపాలకృష్ణ అని పేరు పెట్టాను. ఎందుకు పెట్టాను? ఇలా ఫ్లూట్ వాయించుకుంటాడని పేరు పెట్టా. అలా ఉండమంటే సన్యాసుల్లా ఉంటానంటాడు. సరే పని చేయరా, నేను కూడా మీ అమరుదులు పెట్టేసి నీతో వచ్చేస్తాను. నాకు కూడా చిడతలివ్వు. ఆ చిడతలు వాయించుకుంటూ శ్రీరామ దీనామ బెత్త మధురం అనుకుంటూ వెళ్ళిపోదాం.
అబ్బబ్బబ్బా, మీరు.